1, 2, 3, 4, 5, 6 ఇవి వస్తువులను లెక్కించడానికి చెబుతున్నవో లేక కార్పొరేట్ విద్యాసంస్థలు సాధించిన ర్యాంకుల అంకెలో కావు. ఆ యువకుడు పట్టుదలతో చదివి సంపాదించిన ప్రభుత్వ కొలువులు. ప్రస్తుత పోటీ ప్రపంచంలో ఒక జాబ్ సాధించాలంటేనే ఎంతో కష్టపడాలి. అలాంటిది ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 6 ప్రభుత్వ ఉద్యోగాలకు ఎంపికై ఔరా అనిపిస్తున్నాడు. ఒకవైపు తల్లిదండ్రులతో కలిసి వ్యవసాయ పనులు చేస్తూనే మరోవైపు పట్టు వదలకుండా శ్రమించి ఈ ఘనత సాధించాడు సూర్యాపేట జిల్లాకు చెందిన సతీష్.
కుటుంబానిది వ్యవసాయ నేపథ్యం, సాధారణ మధ్యతరగతి జీవితం. తల్లిదండ్రులతో కలిసి ప్రతిరోజూ పొలం పనులకు వెళ్ళక తప్పని పరిస్థితి. అయితేనేం ఈ యువకుడు చదువును ఎక్కడా నిర్లక్ష్యం చేయలేదు. కుటుంబ పరిస్థితులు సహకరించకున్నా పట్టుదలగా చదివి దూర విద్యలో డిగ్రీ పూర్తి చేశాడు. ఆ తర్వాత పోటీ పరీక్షలకు హాజరై వరుసగా 6 ఉద్యోగాలు సాధించాడు. చిన్న ఉద్యోగాలను దాటుకుంటూ వచ్చి ప్రస్తుతం రెవెన్యూ శాఖలో డిప్యూటీ తహసీల్దార్గా విధులు నిర్వహిస్తున్నాడు. పొలంలో పనులు చేస్తోన్న ఈ యువకుడి పేరు సతీష్. సూర్యాపేట జిల్లా కాసరాబాద్ గ్రామానికి చెందిన బొమ్మకంటి గోపయ్య, సైదమ్మ దంపతుల కుమారుడు. వ్యవసాయంలో వచ్చిన అతి కొద్ది ఆదాయంతోనే సతీష్ను చదివించారు. తల్లిదండ్రుల కష్టాలను చూస్తూ పెరిగిన సతీష్ వారి కష్టాన్ని వృధాగా పోనీయరాదని భావించాడు. ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా పట్టుదలతో రాత్రింబవళ్లు చదివాడు. చిన్నప్పట్నుంచి కష్టం విలువ తెలిసిన సతీష్ 10వ తరగతి వరకు సూర్యాపేట మండల కేంద్రంలోనే చదువుకున్నాడు. ఇంటర్మీడియట్ త్రివేణి జూనియర్ కళాశాల, నల్గొండ డైట్ కళాశాలలో డిఎడ్ పూర్తి చేశాడు. ఆ తర్వాత నల్గొండలోనే దూర విద్య ద్వారా డిగ్రీని పొందాడు. తర్వాత పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యాడు. 2017లో మొదట సివిల్ కానిస్టేబుల్ ఉద్యోగానికి ఎంపికయ్యాడు. అయితే అది తనకు సంతృప్తినివ్వలేదు. ఎస్ఐ ఉద్యోగమే లక్ష్యంగా ప్రయత్నించగా 2019లో మరోసారి కానిస్టేబుల్ ఉద్యోగం మాత్రమే వచ్చింది.
1 నుంచి 7th వరకు యూపీఎస్సీ కాసరాబాద్లో చదివాను. ఆ తర్వాత సూర్యాపేట మండలంలో గౌటే స్కూల్లో 10th వరకు చదివాను. 10th క్లాస్లో మొదటి ర్యాంకు సాధించాను. ఆ తర్వాత ఇంటర్ కాలేజీలో భాగంగా త్రివేణి కాలేజీలో జాయిన్ అయ్యి అందులో తెలుగు మీడియంలో మొదటి ర్యాంకు సాధించాను. ఆ తర్వాత డిఈడిలో గవర్నమెంట్ డైట్ కాలేజీలో సీట్ రావడం వల్ల నల్గొండ డైట్లో డిఈడి కోర్స్ పూర్తి చేశాను. ఆ తర్వాత ఓపెన్ డిగ్రీ 2015 నుంచి 2018 మధ్య ఓపెన్ డిగ్రీ చదివి ఎగ్జామ్స్ రాసి పూర్తయిన తర్వాత ప్రిపరేషన్ మొదలుపెట్టాను.
కానిస్టేబుల్గా పనిచేస్తూనే 2022 నుంచి పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యాడు సతీష్. 2023లో పోలీసు ఉద్యోగానికి అప్లై చేయగా సివిల్ ఎస్ఐగా ఎంపికయ్యాడు. వీటితో పాటు గ్రూప్ 2లో 21వ ర్యాంక్, గ్రూప్ 3లో 18వ ర్యాంక్, గ్రూప్ 4లో 134వ ర్యాంకు సాధించాడు. ఇటీవల ప్రకటించిన గ్రూప్ 2 ఫలితాల్లో డిప్యూటీ తహసీల్దార్ ఉద్యోగానికి ఎంపికయ్యాడు. ప్రస్తుతం సూర్యాపేట కలెక్టరేట్లో రెవెన్యూ విభాగంలో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నట్లు సతీష్ చెబుతున్నాడు.
మొదట 2016లో కానిస్టేబుల్కి అప్లై చేసి 2017లో వచ్చిన ఫలితాల్లో కానిస్టేబుల్గా ఎంపికై చాదర్ఘాట్ పిఎస్లో విధులు నిర్వహించాను. ఆ తర్వాత 2019లో వచ్చిన ఎస్ఐ మరియు కానిస్టేబుల్ నోటిఫికేషన్లో భాగంగా నేను అప్లై చేసి కానిస్టేబుల్గా ఎంపికై ఇక్కడ నల్గొండలో ఎంపికయ్యాను. ఆ తర్వాత ప్రిపరేషన్ అలాగే కొనసాగిస్తూ 2023లో ఎస్ఐ నోటిఫికేషన్ పడడంతో మరలా అప్లై చేసి తర్వాత వచ్చిన ఫలితాల్లో సివిల్ ఎస్ఐగా ఎంపికయ్యాను. 2022లో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 నోటిఫికేషన్లలో అప్లై చేసి ప్రిపరేషన్ కొనసాగిస్తూ తర్వాత 2024లో గ్రూప్ 4లో వచ్చిన ఫలితాల్లో రాష్ట్ర వ్యాప్తంగా 122వ ర్యాంకు సాధించి జూనియర్ అసిస్టెంట్గా సూర్యాపేట కలెక్టర్ పేషీలో విధులు నిర్వహిస్తున్నాను. 25లో వచ్చిన ఫలితాలలో గ్రూప్ 3లో రాష్ట్ర వ్యాప్తంగా 18వ ర్యాంకు, గ్రూప్ 2లో రాష్ట్ర వ్యాప్తంగా 21వ ర్యాంకు సాధించి డిప్యూటీ తహసీల్దార్గా ఎంపికయ్యాను.
కలలు సాకారం చేసుకునేందుకు హైదరాబాద్ వెళ్లిన సతీష్ ఎలాంటి కోచింగ్ తీసుకోలేదు. సొంతంగానే పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యాడు. ప్రణాళికాబద్ధంగా చదువుతూ ఎప్పటికప్పుడు సబ్జెక్టులపై పట్టు సాధించారు. ఈనాడు ఎడిటోరియల్స్ చదవడం, స్నేహితులిచ్చిన టెస్ట్ సిరీస్లు రాయడం వల్ల ప్రభుత్వ ఉద్యోగాలు సాధించినట్లు సతీష్ చెబుతున్నాడు.
అశోక్ నగర్లో మరియు ఉస్మానియా హాస్టల్లో భాగంగా నాన్ బోర్డర్గా ఉండేది. ఇదే ప్రిపరేషన్లో భాగంగా ప్రతిరోజు ఉదయం ఈనాడు న్యూస్ పేపర్ చదువుతూ అందులో ఎడిటోరియల్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ అందులో ముఖ్యమైన అంశాలను నోట్స్ చేసుకుంటూ మరలా ప్రిపరేషన్లో ప్రతిరోజు ఒకే సబ్జెక్ట్ని ఎంచుకుంటూ ఆ సబ్జెక్టు ఒక 3-4 డేస్ తర్వాత కంప్లీట్ చేసుకుంటూ మరలా ఈవినింగ్ ప్రతిరోజు ఈవినింగ్ దాన్ని రిమెంబర్ చేసుకుంటూ నోట్స్ చేసుకుంటూ ఏదైతే మనం కంప్లీట్ చేస్తామో సబ్జెక్ట్ ప్రిపరేషన్ కంప్లీట్ అయిన తర్వాత మరలా బిట్స్ అశోక్ నగర్లో నాకు చాలా వరకు ఫ్రెండ్స్ ద్వారా బిట్స్ ఒకటి వివిధ కోచింగ్ సెంటర్ల నుంచి సేకరించడం జరిగింది. అవి ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తుండడం వల్ల నాలో నేను ఇంకా ఎక్కువ ఏ అంశాల మీద ఫోకస్ చేయాలో అర్థం చేసుకుంటూ లోతుగా అనాలిసిస్ చేస్తూ ప్రిపేర్ కావడం జరిగింది.
తాము పడిన కష్టానికి ఫలితం దక్కిందని చెబుతున్నారు సతీష్ తల్లిదండ్రులు. మొదట వచ్చిన చిన్న ఉద్యోగాలను వదిలేస్తే విమర్శించిన వారే డిప్యూటీ తహసీల్దార్ వంటి పెద్ద హోదాను చూసి శభాష్ అంటున్నారని అంటున్నారు. సతీష్ తమకే కాకుండా గ్రామానికి కూడా మంచి పేరు తీసుకొచ్చాడని సంతోషం వ్యక్తం చేశారు.
పెద్ద పెద్ద ఉన్న కుటుంబం ఏం కాదు. నాగలు దున్నటం, వరాలు తీయటం, ఆడోళ్ళు మగవాళ్ళు అందరం కష్టపడ్డాం.
పిల్లగాళ్ళ గిట అదే రకంగా కష్టపడుతుంటే గిట చూసినాం. మాకైతే చదువు రాదు, మేము చదవలేదు. మరి మీరు ఇలాంటి పని చేస్తేనేమో చదువుకుంటున్నాం సార్లు అవుతారు, లేకపోతేనో ఈ పని వ్యవసాయం చేస్తే కూలీలు అవుతారు. మీరు ఎట్లా ఇది అది దీనికైనా దానికైనా మంచిగా ఫలితం కావాలని చెప్పని దాని గురించి వాళ్ళ గిట ఇదే మాటలు చెప్పేది. ఈ మాటల వల్ల వాళ్ళ గిట అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకొని ఈ రోజున మా పిల్లగాళ్ళు అయితే ఇవాళ రోజున మన పేరు, తల్లిదండ్రుల పేరు అనేది నిలబెట్టిర్రు. ఇప్పుడు మాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
మా ఊళ్ళో వాళ్ళందరూ మీ అబ్బాయికి ఎస్ఐ జాబ్ వస్తే ఎందుకు వదిలిపెట్టిర్రు, మీరన్నా చెప్పొద్దా మీరు అంటారు మమ్మల్ని. మన ఊరికి ఎస్ఐ జాబ్ వచ్చిందంటే ఎంత గొప్ప ఊరు అనుకున్నాం ఇది. ఇట్లా అంటే కూడా మా అబ్బాయి చెప్తే వినట్లేడు, అయ్యా మేము ఏం చేయము, ఆయన వేరేది చేసుకుంటాడు అనగా ఆ సాయికి వచ్చిండు, వేరేది కూడా చేసుకుండు. మాకు అందరికి సంతోషం అనిపించింది, ఊరు వాళ్ళకైనా మాకైనా అందరికైనా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఒకసారి పోయినది బాధపడరు కాబట్టి, మళ్ళీ మాకు ఉద్యోగాలు వచ్చినాయి కాబట్టి మా అబ్బాయిలకు మా అమ్మాయికి వచ్చింది కాబట్టి మేము కూడా సంతోషంగా ఉన్నాం.
కృషి, పట్టుదల, ఏదైనా సాధించాలనే తపన ఉంటే సాధ్యం కానిదంటూ ఏమీ ఉండదని సతీష్ చెబుతున్నారు.
ప్రస్తుత రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే చాలా కష్టతరమైన ప్రక్రియ. అలాంటిది ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 6 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి పలువురు యువతకు ఆదర్శంగా నిలుస్తున్నాడు సతీష్. రానున్న రోజుల్లో కలెక్టర్ కావడమే తన లక్ష్యం అని చెప్పి సతీష్ చెప్తున్నాడు. కెమెరామెన్ జనార్దన్తో ఈశ్వర్, ETV news, Kasarabad.